JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా 15వ తేదీ జనవరి నెల 2024 సోమవారం రోజున వి.కోట మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. కాలీఫ్లవర్ 8 పీసుల బస్తా 250 రూపాయలు, స్వీట్ కార్న్ కిలో 9 రూపాయలు, పచ్చిమిర్చి కిలో 37 రూపాయలు, వంకాయ కిలో 20 రూపాయలు, బీన్స్ కిలో 37 రూపాయలు, ముల్లంగి కిలో 8 రూపాయలు, దోసకాయ కిలో 12 రూపాయలు, కాకరకాయ కిలో 18 రూపాయలు, సొరకాయ కిలో 23 రూపాయలు, బంగాళదుంప 42 కేజీల బస్తా 900, చిక్కుడు కిలో 40 రూపాయలు, అనపకాయ కిలో 53 రూపాయలు, అలసందలు కిలో 40 రూపాయలు. మరిన్ని వివరాల కోసం జనభేరి న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరలను వివరాలను తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
40 కాదా? 46.
400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు.
46, 53.
300 రూపాయలు, 300 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 170 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 110 రూపాయలు.
200, 200, 200, 50, 50, 50, 300, 300, 300.
బండి ఉందా?
300, 20, 20, 30, 30, 30, 330, 30, 50, 50, 50.
వదులుతాను. కదిలికే మాట్లాడలేదా ఊరికే? యాడికే? అదున్నే మద్రాస్కి ఊరికే ఏమన్నా అమెరికాలు గిరికలు బండి స్టూడియో మధ్య
350, 50, 50, 60 రూపాయలు, 70, 40, 40, 40, 50, 50, 50, 20, 20, 20.
35.
200, 200, 200, 50, 50, 50, 300, 300, 300, 50, 50, 50, 330, 30, 30, 30, 30, 30.
60 రూపాయలు, 60 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 150 రూపాయలు, 170 రూపాయలు, 200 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 రూపాయలు.
300, 300, 300, 300, 300, 300, 300, 300, 300. 300, 300, 300, 50, 50, 20, 30, 30, 30, 50, 50, 50, 350, 50, 50. 300, 300, 300, 50, 50, 20, 50, 50, 60, 70, 370, 70, 70.